ఫస్ట్ మన తోట ఏ విధంగా అయితే ఉందో చూడండి అండి. సో చూస్తూ ఉన్నారు కదండి, మనం ఈ దరి నుండే వీడియోని అయితే తీస్తూ ఉన్నా. సో ఇది టోటల్గా వచ్చేసి 2 ఎకరాల ఫ్లాట్ అండి. ఇవాళ తేదీ కనుక చూసుకున్నట్లయితే నవంబర్ 26వ తారీఖున ప్రజెంట్ అయితే ఈరోజు అయితే మనం మన తోటలో అయితే ఉన్నాం. సో దాదాపు మన తోట వేసి ఇవాళతోటి ఒక 70 రోజులు అయితే కావస్తా ఉన్నది. ఇది 70 రోజుల పంట. ప్రజెంట్ వచ్చేసి మనం ఇప్పటి వరకు జస్ట్ నేను 6 స్ప్రేయింగ్లు అయితే చేయడమే జరిగింది. ఇప్పుడు ఇది చేశాను, ఇది 7th spraying. అంటే ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ఎపిసోడ్ 7 గురించి నేను ఎలాంటి రకమైన కాంబినేషన్ స్ప్రే చేశాను అనే దాని గురించి పూర్తి స్థాయిలో సమాచారం అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రజెంట్ వచ్చేసి మన తోట ఈ విధంగా అయితే ఉంది. అదేవిధంగా ప్రజెంట్ కాపు అయితే ఈ విధంగా పడతా ఉన్నది. సో ఇప్పుడే మనకి పూత దశ అనేది ఇప్పుడే వస్తూ ఉన్నది. అదేవిధంగా వచ్చిన పూతల్లా పిందెకైతే మారుతూ ఉన్నది. ఇప్పుడు ఎపిసోడ్ 7లో ఎలాంటి రకమైన మందులను అయితే స్ప్రే చేస్తా ఉన్నాం అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farm YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మోసరిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి తేదీ కనుక చూసుకున్నట్లయితే నవంబర్ 26వ తారీఖున ప్రజెంట్ వచ్చేసి మన తోట అయితే ఈ విధంగా అయితే ఉందండి. మనం దాదాపు ప్లాంటేషన్ చేసి 70 నుండి 75 రోజులు అయితే కావస్తా ఉన్నది. నేను ఇప్పటి వరకు 6 ఎపిసోడ్లు అంటే 6 స్ప్రేయింగ్లు చేశాను. 6 ఎపిసోడ్ల వరకు అయితే మీకైతే చూపెట్టడం అయితే జరిగింది. ఇంతవరకు ఆల్మోస్ట్ అన్ని టెక్నికల్స్ మాత్రమే స్ప్రే చేయడమే జరిగింది. అలా టెక్నికల్ స్ప్రేయింగ్ చేయబట్టే ఈరోజు ఇంత చిట్టాకుతోటి ఇంత దగ్గర కనుపుతోటి మనకి క్రాప్ సెట్టింగ్ అనేది అవుతా ఉన్నది. పూత వస్తూ ఉన్నది. పూసిన ప్రతి ఒక్క పూతల్లా పిందె లెక్క మారుతూ ఉన్నది. పిందె కూడా కాయ కూడా అవుతా ఉన్నదండి. ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలో ఎపిసోడ్ 7 అనగా 7th spraying అయితే మనం అయితే చేసాము. ఆల్రెడీ నేను స్ప్రేయింగ్ చేసి 2 డేస్ అయితే అవుతా ఉన్నది. నాకంటే వీడియోస్ తీయడానికి టైం అనేది లేక కొంచెం వర్క్స్ ఎక్కువగా ఉండడం వలన వీడియోలు అనేది టైంకి అయితే రావట్లేదు. సో కొంతవరకు రైతులు అడ్జస్ట్ అయితే అవ్వండి అనమాట. సో ఈరోజు వచ్చేసి నేను మిరపలో 7th spraying చేసే ముందు చాలా ప్రాంతాల్లో ఇప్పుడు మేము గద్వాల్ కానీ, అదేవిధంగా ఈ నంద్యాల కానీ, కర్నూలు కానీ, అదేవిధంగా ఎమ్మిగనూరు ఈ ప్రాంతాల్లో రైతులు ఎక్కువ మోతాదులో అన్న అంటే వాళ్ళ సైడు ప్లాంటేషన్ కొంతవరకు ముందస్తుగా జరిగింది. ఆ సైడ్ వచ్చేసి ఈ బ్లాక్ త్రిప్స్ అంటే ఈ తామర పురుగు దాడి ఉధృతి అనేది ఎక్కువ మోతాదులో ఉంది. చాలా రకాలుగా టెక్నికల్స్ గ్రాసియా హనాబీ కానీ, ఎలక్ట్రోసీజ్మైట్ కానీ, అదేవిధంగా ఈ ఎక్స్పోనస్ బ్రోఫ్రియాలు ఇలాంటి చాలా టెక్నికల్స్ ఇలాంటి స్ప్రేయింగ్స్ చేసినా సరే ఈ త్రిప్స్ ఉధృతి అనేది ఆగట్లేదని చెప్పి చాలా మంది అయితే రైతులు అయితే అడుగుతా ఉన్నారు. దానితో పాటు ఈ వేరుకుళ్ళు సమస్య కూడా ఎక్కువ మోతాదులో వస్తా ఉన్నది. అదేవిధంగా పండిన కాయ పడ్డ కాయ కూడా తాళవుతా ఉన్నది అని చెప్పి ఒక్కొక్క రైతుది ఒక్కొక్కతో చాలా రైతులు అయితే చాలా మతం అయితే అవుతా ఉన్నారు. అదేవిధంగా తోటలు విస్తీర్ణం కూడా ఎక్కువ లేదు, అయినా సరే ధరలు కూడా అధికంగా లేవు. అదేవిధంగా తోటలు చూసినా సరే ఇంత పెట్టుబడి పెట్టినా కానీ పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితి రైతు అనేది అయితే ఉంది. సో కాబట్టి ఏది స్ప్రేయింగ్ చేసినా ప్రాబ్లంని బట్టి 1కి 2 సార్లు ఆలోచించి స్ప్రేయింగ్ అయితే చేయండి. అదేవిధంగా చాలా రైతన్నలు వచ్చేసి వేరుకుళ్ళు వస్తూ ఉంది అని చెప్పి చాలా రకాలుగా ఫోన్ కాల్స్ అయితే చేస్తున్నారు. అన్న ఎలాంటి రకమైన మందులు పోయాలని చెప్పి అడుగుతా ఉన్నారు. ఒక్కొక్కరిని ఫోన్ చేసి అడుగుతూ ఉంటా, ఈ మందు పోయి ఆ మందు పోయి అని చెప్తా ఉన్నారు. సో 100% వేరుకుళ్ళుకి ఈ మందు పనిచేస్తుందంటూ ఏది ఉండదండి. సో మేజర్గా విల్ట్ వచ్చిన దగ్గర ఇటుపక్క ఒక 4 సార్లు, ఇటుపక్క 4 సార్లు, మరలా అంటే ఆ వచ్చిన 4 అంటే 4 వైపులు వచ్చేసి ఒక 4-4 సార్లు వచ్చేసి మీరు వేరు వ్యవస్థకు వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ అనేది యూజ్ చేయండి. దాంతోపాటు రిడామిల్ గోల్డ్ కానీ ఏదో ఒక ఫంగిసైడ్, రిడామిల్ గోల్డ్ కానీ మెట్లాక్సిల్ కానీ లేకుంటే మ్యాంగోజెబ్ కానీ లేదా కాపర్ కానీ, దానితో పాటు ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ 6% అనేది కలిగి ఉంటుంది. మనకి ఇది అమెజాన్లో అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. వైకే ల్యాబొరేటరీస్ వాళ్ళు ఇది నానో సిల్వర్ టెక్నాలజీతో కనుక రూపొందిన ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ 6% ఈ మూడింటి కాంబినేషన్లో విల్ట్ వచ్చిన 4 మూలల ఒక 2 సార్లు వచ్చేసి డ్రించింగ్ అయితే చేయండి. అదేవిధంగా ఆ విల్ట్ వచ్చిన మొక్కలకు వచ్చేసి వాటర్ అనేది 100% 15 రోజులకు ఒక తడ అయితే ఇవ్వండి. సో ఆ విధంగా చేస్తే 100% కంట్రోల్ అనేది కాదండి. కాకపోతే 10 రోజుల్లో చావాల్సిన తోట నెల రోజుల వరకు మనమైతే ఆపొచ్చు. ఎందుకంటే అక్కడ నుండి అది వేరే దానికి స్ప్రెడ్ కాదు. అదేవిధంగా ఆ వాటర్ అనేది మనం కట్టాం కాబట్టి అది వేరే చోట స్ప్రెడ్ కాదు. అదేవిధంగా కొంతవరకు మరలా పైన వేరు వ్యవస్థ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి మరలా వడిలిపోయిన మొక్క మీద కూడా ఒక 4 కాయలు పడే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా వచ్చేసి ఈ విల్టుని అయితే నివారించుకోండి. సో ఈ రోజు వచ్చేసి మనం మిరపలో 7th spraying అయితే చేస్తా ఉన్నాం. సో ఆ మందుల గురించి అయితే ఇప్పుడైతే మీకైతే తెలియజేస్తాను. సో అవి వచ్చేసి బెస్ట్ ఆగ్రోస్ లిమిటెడ్ వారి ఇది వచ్చేసి బెస్ట్ మ్యాన్ అండి. అదేవిధంగా సింజెంటా వారి ఇసాబియాను. సో ఈ రెండింటి కాంబినేషన్లో నేనైతే స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగింది. నేను స్ప్రేయింగ్ చేసి 2 డేస్ అయితే అవుతా ఉన్నది. సో ఈ బెస్ట్ మ్యాన్లో కనుక టెక్నికల్ కనుక చూసుకుంటే మనకి ఫిప్రోనిల్ 7% అనేది ఉంటుంది. అదేవిధంగా అబామెక్టిక్ వచ్చేసి 1.25% అనేది ఉంటుంది. అదేవిధంగా టోల్ఫెన్ పైరాడ్ వచ్చేసి 15% SC ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఈ సమయంలో మనకి త్రిప్స్ కానీ, అఫిడ్స్ కానీ, జాసిడ్స్ కానీ, అదేవిధంగా లీఫ్ మైనర్లు కానీ, అదేవిధంగా మైట్స్ కానీ మనకి మేజర్గా ఎక్కువగా సమర్థవంతంగా తెల్లదోమ వరకు మాత్రమే కొంతవరకు మ్యాక్సిమం లైట్గా తెల్లదోమ కూడా పోతుంది. అన్ని రకాల సమస్యల రసం పీల్చు పురుగుల మీద అయితే ఈ బెస్ట్ మ్యాన్ అనేది పనిచేస్తుంది కాబట్టి మనకి పై ముడతన్నా పోతుంది, కింది ముడత పోతుంది, తామర పురుగులు పోతాయి, నల్లి పోతుంది. దాంతోపాటు 2 ముడతలు పోను మంచి గ్రోతింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ సమయంలో ఈ బెస్ట్ మ్యాన్ అయితే 100% అయితే మంచి ఫలితం. ఎందుకంటే మనకి తామర పురుగులు కూడా అటాక్ అవుతా ఉన్నాయి, పైన కొనలు కూడా మారుతా ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో వచ్చేసి బెస్ట్ మ్యాన్ అయితే స్ప్రేయింగ్స్ అయితే చేస్తా ఉన్నా. దాంతోపాటు ఈ ఇసాబియన్ అనమాట. ఇసాబియన్ వచ్చేసి మనకి ఏంటిదంటే ఇది ఒక బయో స్టిమ్యులేట్ కాబట్టి గ్రోతింగ్ రావడానికి చాలా బాగా అంటే చాలా బాగా దోహదపడుతుంది. అడ్డమైన బయోలు కొట్టి రబ్బాకు తెచ్చుకొని మొత్తం ఎరుపు వస్తూ ఉంటుంది. అదేవిధంగా అదే ఎరుపులో మళ్ళా ఈ త్రిప్స్ అటాకింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ అది మాడిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి రకమైన బయోలు కొట్టకుండా ఈ విధంగా వచ్చేసి ఈ సింజెంటా వారి ఇసాబియన్ అనమాట. ఎకరానికి వచ్చేసి ఇది 250 ml అనేది సరిపోదండి. ఈ సమయంలో మీరు ఎకరానికి వచ్చేసి 500 ml కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైన గ్రోతింగ్ అనేది రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేశారనుకోండి అసలు 100% the best result అయితే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ కొంతమంది ఫార్మర్స్కి వచ్చేసి ఇది ఈ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అనేది చేయించాను, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. వాళ్ళ రిజల్ట్ చూసి నాకు కూడా నచ్చినప్పుడు నేనైతే వీటిని అయితే సజెస్ట్ చేసి రిజల్ట్ చూసి వీటిని అయితే ఈ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అనేది చేయడమే జరిగింది. దీనితో పాటు నేను మరలా ఏరీస్ వారి అగ్రిప్రో అండి, అగ్రిప్రో ప్లస్ అనమాట. ఇది ఫార్ములా 6. ఇది ఇందులో వచ్చేసి మనకి ఐరన్, మెగ్నీషియము, జింకు, అదేవిధంగా కాపరు, మాలిబ్దిను, బోరా అనేది కలిగి ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మనకి పోషక లోపాలు ఏమున్నా సరే దానితో పాటు పండు పూత రాలకుండా అదేవిధంగా ఎరుపు సమస్య ఉన్నా ఇది మనకి మంచి న్యూట్రియంట్గా వర్క్ అయితే చేస్తుంది ఈ సమయంలో. ఎందుకంటే అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మనకి పండు పూత రాలుతా ఉన్నది, అదేవిధంగా న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఏదున్నా ఇది మనకి క్యూర్ చేస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఈ మూడింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే ఒక్కసారి స్ప్రేయింగ్ చేసి చూడండి, ఆ తర్వాత రిజల్ట్ ఏ విధంగా అయితే ఉందో నెక్స్ట్ వీడియోలో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. 100% మైండ్ బ్లోయింగ్ రిజల్ట్ అయితే ఉంది. ఎందుకంటే స్ప్రేయింగ్ ఆల్రెడీ కొంతమంది రైతులు స్ప్రేయింగ్ చేసి చూపించాను కాబట్టి అంత గట్టిగా అయితే చెప్తా ఉన్నా, మామూలు రిజల్ట్ అనేది లేదనమాట. దీని తర్వాత నేను మరొక స్ప్రే వచ్చేసి ఆ క్రాప్ సెట్టింగ్ కొరకు అయితే మనమైతే స్ప్రేయింగ్ అయితే చేద్దాం. సో ఈ విధంగా వచ్చేసి ఎపిసోడ్ 7లో బెస్ట్ మ్యాన్, ఇసాబియాను, అదేవిధంగా అగ్రిప్రో ప్లస్ అనేది స్ప్రేయింగ్ అయితే చేయడమే జరిగింది. సో కొత్తగా చూసే రైతన్నలు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను మిరపలో ఎదుగు ఏ రకమైన మందులు కొడితే గ్రోతింగ్ వస్తుందో చెప్పాను. అదేవిధంగా మిరపలో విపరీతమైన పూత రావాలంటే మరొక బెస్ట్ కాంబినేషన్స్తో నెక్స్ట్ మీ వీడియోలో మీ ముందైతే ఉంటాను. అంతవరకు కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.